ప్రస్తుతం భారత్, ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ నడుస్తుంది. హైదరాబాద్లో జరిగిన తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ 28 పరుగుల తేడాతో గెలిచి సిరీస్లో 1-0తో ఆధిక్యంలో నిలిచింది. ఇప్పుడు ఈ సిరీస్లో రెండో మ్యాచ్ ఫిబ్రవరి 2వ తారీఖున విశాఖపట్నంలో జరగనుండగా, ఈ మ్యాచ్లో విజయం సాధించి సిరీస్లో విజయ ఖాతా తెరవాలన్న ఉద్దేశంతో టీమిండియా హైదరాబాద్ నుంచి నేరుగా విశాఖపట్నంలోకి అడుగుపెట్టింది. బీసీసీఐ తన అధికారిక ఖాతాలో టీమిండియా ఆటగాళ్లు విశాఖపట్టణ పర్యటనకు వెళ్లే వీడియోను షేర్ చేసింది. అయితే ఈ క్రమంలో భారత ఆటగాళ్లందరూ కూడా విశాఖపట్నం చేరుకున్న మరుసటి రోజునే ప్రాక్టీస్ సెషన్స్ను చాలా ముమ్మరంగా మొదలుపెట్టేశారు. ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి కూడా ఫిట్నెస్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకనంటే ప్రస్తుత ఆటగాళ్ళందరూ కూడా గాయాల పాలవ్వడంతో ఫిట్నెస్ కండిషనింగ్ కోచ్ రంగంలోకి దిగి ఎక్కడా కూడా గాయాలు అవ్వకుండా శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రాక్టీస్ సెషన్స్లో పెద్ద కొసమెరుపు ఏంటి అంటే రజత్ పటీదార్ అలాగే సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరూ కూడా అదరగొట్టే సెంచరీలతో అద్భుతంగా ఆడుతున్నారు. అయితే రజత్ అలాగే సర్ఫరాజ్ ఇద్దరిని కూడా ఒకటే ఫ్రేమ్లో చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా బాగా ఆడుతుండడం, మంచిగా ఫీల్డింగ్ చేయటం, ఇక బ్యాటింగ్లో అయితే ముఖ్యంగా ఒకరి తర్వాత ఒకళ్ళు సిక్స్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక వీళ్ళిద్దరితో పాటు కెప్టెన్ రోహిత్ శర్మ కూడా రంగంలోకి దిగాడు. వీళ్ళిద్దరూ అలాగే రోహిత్ శర్మ ఒక బ్యాచ్, ఒక టీం లాగా మారి బౌలర్స్ అందరూ కూడా బౌల్ చేస్తున్న సమయంలో సర్ఫరాజ్ ఖాన్ అత్యధికంగా సిక్స్లు కొట్టాడు. మరి సర్ఫరాజ్ ఖాన్కి తుది జట్టులో కనుక చోటిస్తే మాత్రం వైజాగ్ పిచ్ అంతా రచ్చ రంబోలాని అంటున్నారు.